అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. ఈరోజు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఏదో గొప్పలు చెప్పుకోవడానికి కాదు, కానీ నేను తిరుపతిలో ఉంటానండి. చిన్న క్లినిక్ నాది. అది కూడా నేను రెగ్యులర్గా టు బీ ఫ్రాంక్ కూర్చొని కూడా కూర్చోవట్లేదు. మధ్యాహ్నం 1 గంట పైనే కాసేపు కూర్చొని వచ్చిన పేషెంట్లను చూసి వెళ్తుంటాను. నేను తెలిసిన వాళ్ళు రెఫర్ చేసిన ఒక అమ్మాయి గురించి చెప్దామని వచ్చాను ఈరోజు. ఏంటంటే 13 ఏళ్ల పిల్ల, ఆ అమ్మాయికి కడుపు నొప్పి అని చెప్పింది. కడుపు నొప్పి అని చెప్తే వీళ్ళ పేరెంట్స్ ఏం చేశారు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ముందేమనుకున్నారు, ఏదో నులి పురుగులు ఉంటాయండి, మోస్ట్ కామన్గా అలానే అనుకుంటారు కదా చిన్నపిల్ల, నులి పురుగులు ఉంటాయి అనేసి అనుకుని మెడిసిన్స్ రాశారు. ఒక 1-2 రోజులు వాడినా నొప్పి తగ్గలేదు, నొప్పి అలానే ఉంది. సరే అని చెప్పి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలా నొప్పి తగ్గట్లేదండి అనేసి డాక్టర్ ఏం చేశారు, ఇది రాశారు, స్కానింగ్ రాశారు. స్కాన్కి వెళ్ళి చూస్తే ఒక 4 లేదా 5 నెలల గర్భంతో ఉంటే ఎంత సైజులో ఉంటుందో అంత సైజులో ఇంత పెద్ద గడ్డ గర్భసంచి పక్కన ఓవరీస్లో ఉందండి. ఈ ఓవరీస్లో ఉన్న గడ్డ వల్ల ఆ పాపకి ఎంత నొప్పి, ఎంత బాధ అనుభవించి ఉంటుందో పాపం. నిజంగా అదృష్టం కొద్దీ ఏంటంటే ఆ అమ్మాయి చెప్పిన వెంటనే ఈ పేరెంట్స్ అర్థం చేసుకున్నారు. చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, ఏం కాదులే, సోడా నీళ్లు తాగు, కడుపు నొప్పి పోతుంది, అది ఇది అని అశ్రద్ధ చేసి స్కానింగ్కి తీసుకెళ్లరు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారండి. అలా చేయకూడదు. లక్కీగా ఈ పేరెంట్స్ బాగా అవగాహన ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, మంచిగా చేస్తున్న వాళ్ళు కాబట్టి నేను అందరి గురించి చెప్పట్లేదు, ఇలా జరుగుతున్నాయి అనేసి చెప్తున్నాను అనమాట. ఆ అమ్మాయిని తీసుకొచ్చారు, ఎంఆర్ఐ కూడా చేయించాము. అదృష్టం కొద్దీ అది క్యాన్సర్ గడ్డలాగా అయితే లేదు, మామూలు గడ్డనే. కాకపోతే ఒక్క రోజులో వచ్చింది కాదు, చాలా రోజులుగా పెరుగుతూ ఈ సైజుకి వచ్చింది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఆపరేషన్ అయిపోయింది, ఈరోజు డిశ్చార్జ్ కూడా రాసేసాము. చక్కగా పిల్ల ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. మీకు ఆ సైజు ఎంత సైజు గడ్డ ఉంది అనేది నేను మీకు చూపిస్తాను, ఒక చిన్న ఫోటో పెడతాను చూడండి. ధైర్యం ఉంటేనే చూడండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇంక మళ్ళీ అయ్యో ఏంది ఇట్లాంటి ఫోటో పెట్టింది మేడం అనుకుంటారు. సో ఒకసారి చూడండి. చూసినారా ఎంత పెద్ద గడ్డనో? అది చూస్తేనే ఒక మాదిరిగా ఉంది కదా. సో చిన్నపిల్లలు కడుపు నొప్పి చెప్తున్నారు అంటే అశ్రద్ధ చేయొద్దు, ముఖ్యంగా ఆడపిల్లలు, సరేనా?